తుంగతుర్తి మాజీ శాసనసభ్యులు డాక్టర్ గాదరి కిశోర్ కుమార్ వారి సతీమణి శ్రీమతి గాదరి కమలతో కలిసి తిరుమలగిరి పట్టణంలోని బూత్ నెం డొట్ మూడు వందల ఎనిమిది ఫాతిమా ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఓటు హక్కు కలిగిన ప్రతి ఒక్కరూ తమ విలువైన ఓటు హక్కును సకాలంలో వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేశారు.
వ్యాప్తంగా జరుగుతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికలలో భాగంగా ఓటు హక్కును అందరూ వినియోగించుకోవాలని చెప్పి, ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఓటు అనేటువంటి ఆయుధం, తద్వారా మన భవిష్యత్తు నిర్ణయించేటువంటి ఈ దేశ నాయకత్వాన్ని ఎన్నుకునేటువంటి ఒక సువర్ణ అవకాశం మనకు ఉంటుంది. ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎన్నికలలో ఇప్పటి వరకు చూస్తే కనుక గతం కంటే పోలింగ్ సరళి కొద్దిగా తగ్గినట్టు కనిపిస్తూ ఉంది. ఎండల ప్రభావం కావచ్చు, మిగతా ప్రభావాలు కావచ్చు. ఇప్పటికైనా కొత్త ఓటర్లు కానివ్వండి, మిగతా వాళ్ళు కానివ్వండి, పూర్తి స్థాయిలో తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని, అదే సందర్భంలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి పరిణామాలను గమనించుకొని ఏదైతే చెప్పినటువంటి అబద్ధపు ఆరు గ్యారెంటీల ప్రచారంతో బయటకు వచ్చినటువంటి ప్రభుత్వాలకు బుద్ధి చెప్పాలంటే ఏ నాయకత్వం పట్ల మనం ముందుకు సాగితే, ఎవరికి ఓటేస్తే రేపు జరిగేటువంటి రాజకీయ భవిష్యత్తు కానీ, దేశ భవిష్యత్తు కానీ, రాష్ట్ర భవిష్యత్తు కానీ బాగుంటుందో ఆలోచించి ముందుకు సాగాలని చెప్పేసి మీ ద్వారా మొత్తం తెలంగాణ ప్రజానీకానికి హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తాను.